గారు మా
జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు డివై రాముడు ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఉన్న వైఎస్ఆర్ చౌరస్తా దగ్గర మాదిగలంతా కలిసి బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు డివై రాముడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ సేవలను గుర్తించి పద్మశ్రీ అవార్డును ప్రకటించడంతో ఈ సంబరాలు జరుపుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్లబీడు దేవదాసు, మల్లన్న, నరసింహులు, యేసు రత్నం తదితరులు పాల్గొన్నారు.
త్యాగం చేసి జైల్లో పోయి ఎంతో తీవ్రమైన పోరాటం చేసినందుకు, వికలాంగులకు పింఛన్లు ఇప్పించడం, ఆరోగ్యశ్రీ ఇప్పించడం, ఎంతో ఇవన్నీ చేసినందుకు కేంద్ర ప్రభుత్వం మన ఆయనకు పద్మభూషణ్ అవార్డును ప్రకటించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన ఈ పద్మభూషణ్ అవార్డు రావడం మేమంతా మాదిగలమంతా కలిసి ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నాము. అందుకని మేమంతా కలిసి సంతోషంగా మనం స్వీట్ పంచుకోవడం, ఆయన కోసం బాణాలు కాల్చడం జరుగుతుంది. అందుకనే రేపు ఏబిసిడి వర్గీకరణ కోసం కూడా గత కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన, ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించలేదు. రేపు జరగబోయే 27న, రేపు జరగబోయే 7వ తారీఖున మన లక్ష డప్పులు 1000 గొంతుకలతో మేము పెద్ద ఎత్తున మన ధరూరు గ్రామం నుంచి పెద్ద ఎత్తున పోయి హైదరాబాద్ లో జరగబోయే మీటింగ్ కి మేమంతా కలిసి మన ధరూరు ప్రాంతం నుంచి అందరూ పెద్ద ఎత్తున చేరాలని మనస్ఫూర్తిగా.